వీడియో లో కనిపిస్తున్నాడు కదా ఇతనండి మన ఆర్టిస్ట్ గడప ముగ్గులు బొమ్మలు అన్ని వేస్తాడు సైన్ బోర్డులు లు గానీ ఏదైనా ఏ టు జెడ్ వర్క్ అయితే చేస్తాడు ఆర్టిస్ట్ వర్క్ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ఒక టైప్ టాలెంట్ అయితే ఉండిద్ది ఈ మేసర్కి వచ్చేసరికి ఆర్టిస్ట్ వర్క్ అనమాట ఎప్పటి నుంచో వేస్తూనే ఉండటం వల్ల అలవాటు అయిపోయింది నార్మల్ గా అయితేనేమో ఈ గుమ్మానికి క్రాస్లు కటింగ్ లు కొట్టుకుని లైన్స్ కొట్టుకుని మరి వర్క్ అయితే చేసేవాళ్ళు ఇతనైతే లైన్స్ కూడా కనీసం జస్ట్ మన గీత అనేది కూడా పెట్టకుండా నీట్ గా అయితే వర్క్ అయితే చేశాడు ఈ సైడ్ లో వచ్చేసరికి నెమలు కనిపిస్తున్నాయి కదా ఎమ్మళ్ళు ప్లేస్లో ఇంతకుముందు సైడ్ అడ్డబట్టలు వచ్చాయి ఈ అడ్డబట్టలు కూడా లేకుండా ఆర్టిస్ట్ వర్క్ అయితే చాలా బాగా అయితే చేశాడు మేసిరి నెంబరు ఎంత చేస్తాడు అనేది మేసిరి మాటలోనే విందాం రండి నైన్ సిక్స్ వన్ ఎయిట్ డబల్ సిక్స్ డబల్ సిక్స్ త్రీ జీరో త్రీ జీరో నైన్ సిక్స్ ఎంత గడప మూడు వందలు రెండు వందల యాభై మూడు వందలు ఇది చుట్టుపక్కల ఎక్కడికైనా వెళ్తాది సరే డిజైన్ బట్టి డిజైన్ బట్టి గడపను బట్టి తక్కువలో కావాలండి తక్కువలో ఎక్కువ కావాలంటే ఎక్కువలో వంద నూట యాభై కూడా ముగ్గులు అయితే పెట్టేవాళ్ళు ఉన్నారు గడప ముగ్గులు కాకపోతే ఏంటంటే మనకి డిజైన్ కొద్దీ మనకి రేట్లు అయితే మారుతూ ఉంటాయి వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం